Hello people, welcome back to my YouTube channel Pinni Kanna Talks. ఈ పాటికే మీకు వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా తమ్నైల్ చూసి. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. నాకెందుకో ఇవాళ బాగా sunnundalu తినాలనిపించింది. సో మా అమ్మని అడిగితే ఒక గంటలో చేసేసింది అనమాట. ఇక ఇంకెందుకు లేటు, మరి ప్రాసెస్లోకి వచ్చేద్దాం రండి. సో ఫస్ట్ ఏంటంటే మినపగుండ్లు ఒక బౌల్లో వేసుకొని బాగా పొయ్యి మీద పెట్టి వేడి చేయాలన్నమాట. అవి కొంచెం వేగాక మిక్సీకేసి పౌడర్ చేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని తర్వాత బెల్లం తురుముకున్నా బాగుంటుంది. ఇది కొంచెం మెత్తగా ఉందని చెప్పి మేము కోసిందనమాట అమ్మ. సో అవి కోసేసి తర్వాత ఆ పిండిలో ఇంతకుముందు మిక్సీ పెట్టిన పిండిలో వేసేయాలన్నమాట. బెల్లం వేసి ఆ బెల్లం మొత్తం దాంట్లో కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా అది బెల్లం కరుగుతుంది అనుకున్న టైంకి ఒక ఆల్మోస్ట్ హాఫ్ ప్యాకెట్ నెయ్యి వేసిందనమాట. దాంట్లో వేసేసి ఇంకా బాగా కలుపుకుందనమాట. ఆ లోపు బెల్లం అంతా కరగాలి కదా, సో ఆ వైట్ కలర్ నుంచి కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట sunnundalu. సో అలా బాగా కలుపుకొని ఎక్కడ ఉంటలు లేకుండా మొత్తం క్లియర్గా కలుపుకొని తర్వాత ఇంకా ఉంటలు కట్టుకోవడం స్టార్ట్ చేసేసింది అనమాట, చిన్న చిన్న బాల్స్ లాగా.
ఇంకెందుకు లేటు, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Bye bye.